లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని బీఆర్ఎస్, బీఎస్పీ నిర్ణయించాయి. పొత్తులో భాగంగా సొంత నియోజకవర్గం నాగర్ కర్నూలు నుండి బరిలోకి దిగేందుకు ఆసక్తి చూపుతున్నారు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణలో మరో పొత్తు పొడిచింది. హైదరాబాద్ నందినగర్లో బీఆర్ఎస్ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుతో భేటీ అయ్యారు తెలంగాణ బీఎస్పీ అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, ప్రశాంత్, సుమన్, బీఎస్పీ ప్రతినిధులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. చర్చల అనంతరం లోక్సభ ఎన్నికల్లో కలిసి పనిచేయాలని నిర్ణయించారు. పొత్తుకు సంబంధించి త్వరలో విధి విధానాల్ని ఖరారు చేయనున్నారు. బీఆర్ఎస్తో పొత్తుపై బీఎస్పీ అధ్యక్షురాలు మాయావతితో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పటికే చర్చించారు. రెండు పార్టీల మధ్య సామీప్యత ఉందన్న కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పనిచేయాలని నిర్ణయించామని, సీట్ల పంపకాలపై త్వరలోనే క్లారిటీ వస్తుందని కేసీఆర్ స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్, బీఎస్పీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది. ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది. బేసికల్లీ ఇన్ ప్రిన్సిపల్ ఇది అయింది. తప్పకుండా కొన్ని సీట్లు వాళ్ళు పోటీ చేయాల్సిందే, కొన్ని సీట్లు మేము పోటీ చేయాల్సిందే. ఒకసారి అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదంగానే ఉంటుంది కదా. సో వీల్ టెల్ you, మీరు కూడా సస్పెన్స్ ఉండదు కదా.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
దేశంలో బహుజనుల్ని పాలకులుగా చేయడం కోసం అవసరమైన రాజకీయ నిర్ణయాలు తీసుకుంటున్నామన్న బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్తో పొత్తు ఎన్ని రోజులుంటుందనేది ప్రజలే నిర్ణయిస్తారని చెప్పారు.
ఏముందండి, దేశంలో అసలు రాజ్యాంగమే అస్తిత్వమే ప్రమాదంలో పడ్డప్పుడు, బతకడమే ప్రమాదంలో పడ్డప్పుడు, రాజ్యాంగమే ప్రమాదంలో పడ్డప్పుడు అంతకన్నా గొప్ప ప్రమాదం ఉంటుంది దేశానికి? సో అందుకొరకు తప్పకుండా లౌకిక శక్తులను ఏకం కావాలి. అలా లౌకికత్వం ప్రమాదంలో ఉన్నది. అందుకొరకే మరి అలా బహుజన్ సమాజ్ పార్టీ బీఆర్ఎస్ కలిసి ఈ చర్చలు, ఇది ఓన్లీ మొదటి దఫా చర్చలు అండి. ఇంకా 2-3 సార్లు జరగాలి, ఒకటేసారి అవ్వదు. సో ఇవి రకరకాల లెవెల్స్లో కూడా చర్చలు జరగాలి, రకరకాల లెవెల్స్లో కూడా ఏకాభిప్రాయం రావాలి. తర్వాత ఏ ప్రయోజనాల కోసం, ఏ సమస్యల మీద పోరాటం కోసం మనం అందరం కలుస్తున్నాం, సో ఎవరిగా ప్రయోజనాల కోసం కలుస్తున్నాం అంటే క్లారిటీ కూడా కావాలి. సో కొంచెం టైం పడుతుంది.
సొంత నియోజకవర్గమైన నాగర్ కర్నూలు నుంచి లోక్సభ ఎన్నికల బరిలో నిలవాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తలపోస్తున్నారు. బీఆర్ఎస్ అధిష్టానం కూడా సానుకూలంగా ఉన్నట్లు సమాచారం. నాగర్ కర్నూలు నుంచి బీఆర్ఎస్ తరపున ఇంకా ఎవరిని ప్రకటించకపోవడానికి కూడా కారణం ఇదే తెలుస్తోంది. మాయావతితో చర్చల తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేసే నియోజకవర్గంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ బీఎస్పీ కూటమిలోకి ఇంకేమైనా పార్టీలు వస్తాయా అనేది కూడా 2-3 రోజుల్లో తేలిపోనుంది.